నంద్యాల మండలం రాయమాల్పురం రైతులు తమ పొలాలకు రస్తా చూపించాలని కోరుతూ ఉర్దూ సద్భావం భవన నిర్మాణాన్ని అడ్డుకోవడం విమర్శలకు దారితీస్తోంది. నంద్యాల మండలం రాయమాల్పురం రైతులు తమ పొలాలకు వెళ్లే రహదారిలో గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఉర్దూ సద్భావం భవనం నిర్మాణం చేపట్టారు. మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిని రైతులు అడ్డుకోగా తమ పొలాలకు రస్తా ఇప్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు అధికారులు రస్తా చూపించకపోవడంతో రైతులు రస్తా చూపించేంత వరకు భవన నిర్మాణం పనులు చేపట్టరాదని కోరుతూ అడ్డుకున్నారు. రైతులు తమ పొలాలకు రస్తా చూపించాలని కోరుతున్నారు.
ఈ 4 నీళ్ళు బాగుంది.
ఇప్పుడు పరిస్థితులు
అంటే రైతు పక్కన ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఇక్కడ రోడ్లు లేకుండా రోడ్ల మీరు హెలికాప్టర్ కష్టం చేస్తారా? కావాలన్నా మంచిగా హెలికాప్టర్ కొని మనం అంటే జగన్ సారు
రోడ్డు సరిగ్గా వేయించలేక ముందు నుంచి కొద్ది రైతులకు వాళ్ళ రోడ్డల్లా.
ఇప్పుడు
షామూన్ గారిని కూడా అడిగినాము. అడిగితే మీకు ముందు దారి ఏర్పరిచిన తర్వాతనే వీళ్ళు స్టార్ట్ చేస్తారు, రైతులకు ఎటువంటి ఇబ్బంది చెయ్యరు, ఖచ్చితంగా మేము దారి ఏర్పరిచిన తర్వాతనే స్టార్ట్ చేసుకుంటామని చెప్పి మాజీ
అంటే మేమేం అడగాల? విష్ణువర్ధన్ రెడ్డి అంట
40 అడుగుల రోడ్డు.
ఎమ్మెల్యే గారు, మాజీ ఎంపీ గారు, కలెక్టర్ గారు ఫస్ట్ ఏర్పరిచిన తర్వాతనే మీరు వర్క్ స్టార్ట్ చేయాలా, ఎటువంటి ఇబ్బంది జరగకూడదు రైతులకు
50 అడుగుల రోడ్డు.
కన్స్ట్రక్షన్ అప్పుడు పెట్టాలన్నారు.
కానీ ఎవరికే కానీ. దారి లేకుండా ఏం లేకుండా దారి ఏర్పరచండి అయ్యా, దారి ఏర్పరచండి అయ్యా అంటే వాళ్ళ ఇష్టానికి. ఇప్పుడు ఈ సార్ ఏమంటున్నారు, నా బిల్డింగ్ల పట్టు నేను దారి వేసుకున్నాను అన్నాడు అంటున్నాడు.
కలెక్టర్ రోడ్డు వేసినాకనే కన్స్ట్రక్షన్ మొదలు పెట్టమన్నాడు. రోడ్డు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టిన రోడ్డే లేకుండా కన్స్ట్రక్షన్ మొదలు పెడుతున్నాడు.
రోడ్డు కాడ నుంచి బస్సులు నీ లారీ దిగనే దిగదు, నువ్వు మధ్యాహ్నం ఇది చేసుకుంటే ఎట్లన్నా?
ఆయన అసెంబ్లీలో తెచ్చినాడంట. ఆయకట్టు రోడ్డే కాక ఊర్లకు కూడా ఇదే దావనే ఉండేది ఫస్ట్ పూర్వకాలం నుండి మంజూరు అయింది. తర్వాత అక్కడ తార్ రోడ్డు ఏర్పడింది. అక్కడ నుండి రైతులు ఊర్లకు రైతులు అట్టబోతున్నారు. ఇది పాత దావ అట్టనే ఉంటుండేది. ఇప్పుడు రైతులకు ఆయకట్టు రోడ్లు, ఆయకట్ల రోడ్లు ఉండి ఇక్కడ నుండి దాదాపు అంటే 250 ఎకరాల భూమి ఉంది మొత్తము ఇరుపక్కల. ఈ రోడ్డు ఫస్ట్ నుండి ఉంది. కానీ మేము వచ్చి ఇది పూరంబోకు దీంట్లో ఉంది, అదొకటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తాము అన్నప్పుడు సార్ మాకు రోడ్డు కావాలంటే రోడ్డు మీకు రోడ్డు చూపించే ఈ రోడ్డు వేసినాకనే కన్స్ట్రక్షన్ మొదలు పెడతామన్నారు. ఇంతవరకు రోడ్డు చూపెట్టడం కాదు కదా, రోడ్డు మీదనే కన్స్ట్రక్షన్ మొదలు పెట్టినారు. మాకు పాతకాలం ఉండే రోడ్డే, ఆ రోడ్డునే మాయం చేసి కన్స్ట్రక్షన్ చేసినారు. ఇప్పుడు ఎక్కడ జరగలే. ఎవరికైనా రైతులకు కావాలంటే ఎక్కడైనా స్థలం కొని ఇంకా భూమి కొని రైతులకు ఆయకట్ల రోడ్లు చూపిస్తున్నారు. ఏ ప్రభుత్వమైనా చేసేది అదే చెప్తుంది. కానీ ఎన్నో సంవత్సరాల కిందట, వందల సంవత్సరాల కిందట ఉండే రోడ్డును కబ్జా చేసి కన్స్ట్రక్షన్ జరగడం ఇప్పుడే చూస్తున్నాం. అయ్యాక కలెక్టర్ పర్మిషన్ ముందు రోడ్డు వేసినాకనే మీరు బిల్డింగ్లు కట్టుకారు అని చెప్పింటే ఆయనది కూడా తిరస్కారం చేసి మా ఇష్టం అంటున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.